Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. శుక్రవారం రోజున సిరిసిల్ల పట్టణం ముప్పై ఏడవ వార్డు పరిధిలో ఆడిచర్ల సాయి అకాల మరణం పట్ల తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ వారి కుటుంబ సభ్యులందరినీ ఓదార్చడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు, తొలి తెలంగాణ చేనేత జౌలి, మాజీ పురపాలక శాఖ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు, ప్రస్తుత పార్లమెంటు స్థానానికి పోటీ చేస్తున్న అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్, సిరిసిల్ల పట్టణ అధ్యక్షులు జిందం చక్రపాణి, స్థానిక కౌన్సిలర్ శ్రీమతి దిడ్డి మాధవిరాజు తదితరులు పాల్గొన్నారు.
సాయంత్రం నడుచుకుంటా ఆయన వీళ్ళ బాబు
బాబా తన బాబా సాంచల ఎన్ని రోజులు? పదేళ్ళు. బాబు ఏం చేస్తాడు? ఎప్పటి నుంచి పని బంద్ అయింది?
మొన్న అంటే మూడు నెలలు సార్, పక్క బాగానే
ఎంత వయసు ఎంత తనది?
Twenty six twenty six twenty six
ఇరవై ఆరు. ఇరవై ఆరు. మొన్న మొన్న ఇదేగా మొన్న
ఇవాళ సాయంత్రం సాయంత్రం
పొద్దున తంగలపల్లిలో పొద్దున అయింది.
సాయంత్రం సార్, నాలుగు గంటలు.
నాలుగు గంటలు ఇట్లనే కాకా ఎంతమంది పిల్లలు? ఎంతమంది అన్న?
ఒక పాపకు పెళ్లి చేసిండు అప్పుడు, ఒక పాపకు పెళ్లి అయింది.
తమ్ముడా? మీ తమ్ముడు ఏమైంది ఈ వయసులో?
ఇలా తమ్ముడు పని పని సార్, పని లేదు. ఇక చేసిన కాడ పెట్టిండు, అందరు కలిపి పెట్టిండు పని. అప్పులు అయితే అని చెప్పి వారం రోజులు పెట్టినాం, అవసరాన్ని పెట్టినాం పైసలన్నీ నలవలేడు. కడకి వస్తే అప్పు అయింది. అప్పు లేదంటే ఆ పని ఆ పని చేద్దాం. సాయంత్రం బంద్ అయినాయి. ఉన్న పని అయితే బంద్ అయింది.
ఎన్ని సంవత్సరాలు
నడిపి బయట సార్, బయట మనకి ఏం లేవు, ఇల్లులే, ఇల్లు లేదు సార్.
బయట కార్పెట్ పని చేస్తారు. అయ్యో అంత మాట అంత మాట అన్న, నేను ఇప్పిస్తాను. వద్దమ్మా వద్దమ్మా,
అందరం ఒకటే ఇల్లు సార్ ఇప్పటి వరకు.
నేను బాబు అమ్మా, అన్న, నేను పెట్టిస్తాను. కానీ నీ ఆరోగ్యం మంచిగా లేదు కదా, ఎవరు చూసుకుంటారు తనను?
అదే సార్, మేము
మేమే మేము ఆ, నా తమ్ముడు నేను ఇద్దరమే ఇప్పటికీ
ఆ పిల్లగాడే బాగా చూసుకుంటుండే. పెద్ద పులి ఇంట్లో ఆయన ఆయన అక్కడే లావట్టుకపోడు ఎత్తుకొచ్చుడు ఆయనే బాగా.
నాకు కూడా కాలు మంచిగా ఉంటుంది అట్లా అని నాకు పో పోలియో
ఈయన కొంచెం హ్యాండిక్యాప్డ్ ఇస్తే కూడా రిప్లై రిజెక్ట్ అయ్యాడు.
రిజెక్ట్ చేసి.
ఈయన హ్యాండిక్యాప్.
ఇప్పుడు ఇప్పుడు ఐదు ఆరు రోజులు అంటే నా ఒక్కంతోటి ఎంత చేసినా నాతో అవుతుంది.
పని లేక ఎన్ని రోజులే ఇప్పుడు? తక్షణ సాయం కింద మా మా తరపున మీరు పెట్టుకోండి అన్న, మీకు నేను చేపిస్తాను అమ్మ, అమ్మ చేపిస్తాను, నేను ఇల్లు ఇప్పిస్తాను, నేను ఇప్పిస్తామ్మా, ఇల్లు ఇప్పిస్తాను
సార్ ఉన్నాడు కదా,
అన్న, నువ్వు లేవు.
సార్ ఉన్నాడు, చేపిస్తాం.
అమ్మ నేను ఇప్పిస్తాను, అమ్మ అమ్మ ఇప్పిస్తాను, ఇల్లు ఇప్పిస్తాను.
ఆయనకు పింఛన్ చేయి సారు.
చేపిస్తాం చేపిస్తాం. ఇప్పుడు కొడుకు చనిపోయిండు, తన బాధల తన నేను ఇప్పిస్తాను. నా నేను రాజు రాజుకు చెప్పి రాజుకు చెప్పి రేపు ఎల్లుండి పెట్టిస్తాను.
అది అది- అది
ఆయనకు ఒక ఇల్లు ఇప్పింది.
దండం పెడతా. అమ్మ ఇప్పిస్తాను, టెన్షన్ పడకు. నేను ఇప్పిస్తాను. రాజుకు చెప్పి అయ్యో రామ ఆగు. రాజుకు చెప్పి నేను ఇప్పిస్తా అంటున్నా కదా, టెన్షన్ పడకు.
మనం చూసుకుందాం దాన్ని.
అన్న ఇప్పిస్తా, ఇల్లు ఇప్పిస్తా. కాకపోతే దా- నా మాట విను.
చెప్పు చెప్పు.
ఇబ్బంది అవుతున్నది. మేము కూడా మీ తరఫున గట్టిగా కొట్లాడుతాం.
ఇప్పుడు ఇప్పుడు అదే మాట్లాడిన పని కావాలి ఇప్పుడు.
మీరు దయచేసి ధైర్యం, పని కావాలి అందరికి.
మీరు ఉన్న రోజులు మాకు పనికి గురించి ఏం టెన్షన్ లేకుండా.
ఎప్పుడు చీరలు ఉండాలి బంద్ అయినా ప్రతి సంవత్సరం నాశనం గుంజుకున్నది మాకు.
చీరలు వచ్చినా వానికి పని అయింది సారు.
పని లేదు, ఏంది లేదు.
వానికి పని పాట లేదు, వాని మైండ్ ఖరాబ్.
అన్న, ఒక్క పూట తింటారు, ఒక్క పూట అంటారు ఇద్దరు అన్నదమ్ములు ఇంట్లో.
చేస్తా.